Friends, welcome back to my channel Venkanna driver. ముందుగా నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ ఇవ్వండి. ఈరోజు ఏంటంటే మనకి బంగినపల్లి కాయ మనకి మార్కెట్ నుంచి ఎలా ప్యాక్ చేస్తారో చూపిస్తాను చూడండి. ఈరోజు ఇదివరకు ఏంటంటే మనకి అట్టపెట్టెలో ప్యాక్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే మొత్తం అంతా ట్రైలే, క్రేట్లే, ఎక్కడికక్కడికి మొత్తం ఏ కాయ అయినా ట్రైల్లోనే తీసుకెళ్తున్నారు. ఇదివరకు ఏంటంటే అట్టపెట్టెల్లో కానీ లేకపోతే బుట్టల్లో తీసుకెళ్ళేవాళ్ళు. ఫస్ట్లో బుట్ట కట్టుడు కట్టి తీసుకెళ్ళేవాళ్ళు. ఇదివరకు చాన్నాళ్ళ క్రితం బుట్టలో కట్టుకొని తీసుకెళ్ళేవాళ్ళు. తర్వాత పెట్లు వచ్చినాయి, అట్టపెట్లు. తర్వాత వచ్చి ఇప్పుడు ట్రైలే వచ్చేసినాయి. ఈ ట్రైల్లో చక్కగా పేపర్ చుట్టూ పేపర్ వేసేసేసి వీళ్ళు లోడింగ్ చేసేవాళ్ళు కూడా ఢిల్లీ నుంచే వస్తారు, అక్కడి నుంచే వస్తారు. ఢిల్లీ ప్యాకింగ్ వాళ్ళు మామిడికాయ సెట్ తాలూకే ఢిల్లీ నుంచి వస్తారు. ఈ రేతుల మామూలుగా పాటలన్నీ అయిపోయిన తర్వాత రేట్లు వేసిన తర్వాత ఇక లోడ్ చేసేస్తారు. ఈ రోజు అయితే కాయ అయితే తక్కువగానే వచ్చింది, ఈ లోడ్ చేసుకుంటున్నారు. అలా చుట్టూ అడుగున పేపరు, అటు పేపరు, ఇటు పేపరు, ఇటు పేపరు, నాలుగేపులు నాలుగు పేపర్ వేసి ముందు కాయ పెట్టి తర్వాత మళ్ళీ ఆ పేపర్ వేసి మళ్ళీ తర్వాత కాయ పెట్టి అలా ప్యాక్ చేస్తారు. ఒక కాయకి ఒక కాయకి అంటుకోకుండా, ఒక లైన్కి ఒక లైన్కి అంటుకోకుండా అలా ప్యాక్ చేసుకుంటారు. ఏంటంటే మన సైడ్ వాళ్ళు ఎవరు చేయరు. మా మా సైడ్ వాళ్ళు మొత్తం ఏంటంటే ఢిల్లీ నుంచి వాళ్ళ వాళ్ళే ఒక ఇరవై మంది ముప్పై మంది కుర్రోళ్ళు తీసుకు వస్తారు ఢిల్లీ నుంచి. వాళ్ళే వచ్చేసి వాళ్ళే లోడింగ్ చేస్తారు. లారీలో కూడా వీళ్ళే లోడింగ్ చేస్తారు లోపలికి. కాయ అయితే ఈరోజు బాగా చాలా తక్కువ వచ్చింది. ఆల్రెడీ రేట్ వేసిన కాయలే వీళ్ళు ప్యాక్ చేసుకుంటున్నారు. ఏ కాయకి ఆ కాయ గ్రేడింగ్ చేసేసుకొని ప్యాక్ చేసేస్తారు. ఇంకా ఇవాళ అయితే ఈ లాట్ ఒకటి వచ్చింది. ఈ కాయ కూడా చాలా బాగుంది కాయ, కాకపోతే లైట్ పై మచ్చే కనపడుతుంది కాయ. అది అలా కాయ ప్యాక్ చేసేస్తారు. ఎందుకంటే చిన్న సైజు కాయలే కదా, పెద్ద సైజు అయితే ఎన్నో పట్టవు. ప్యా మన అట్ట అట్ట పెట్టుకైతే కొంచెం తక్కువ పడతాయి, క్రేట్కి అయితే బాగా పడతాయి కాయలు. అది చూసారు ఎలా ట్రైకి తగలకోకుండా మొత్తం చుట్టూ పేపర్ వేసేసారు. ఈ మొత్తం ఆల్రెడీ పా పాటలు అయిపోయినాయి. అవి మంగు ఫుల్ మంగు కాయలు అవి. మంగు అంటే మరి పారుగాయ కింద పారుగాయ కింద పంపిస్తారు తక్కువ. వీటిలన్నిటి మీద కొంచెం రేటు తక్కువ వేసి పారుగాయ కింద పంపిస్తారు. ఇవి అయితే సో క్వాలిటీ సూపర్గా ఉన్నాయి క్వాలిటీ ఈ కాయ కూడా.
అది అలా మంచి మంచి కాయ గ్రేడింగ్ చేసి కొంచెం మంగు కానీ చిన్న చిన్న పిక్కలు ఉంటే ఆ పిక్కలు ఏం చేస్తారంటే పక్కన పెట్టేస్తారు. మంచి మంచి కాయ గ్రేడింగ్ చేసి దాంట్లో వేసేస్తారట. ఎంత లాటైనా మనం పది టన్నులు కాయ తీసుకొచ్చి పోసినా సరే, లేకపోతే మార్కెట్లో ఒక యాభై టన్నులు అరవై టన్నులు కాయ వచ్చినా సరే అట్ట గ్రేడింగ్ చేసే లోడ్ చేస్తారు, ప్యాకింగ్ చేస్తారు. అట్ట పడితే అట్ట చేయరు. ఎందుకంటే గ్రేడింగ్ చేసి ఏ ఏ కూటుకు ఆ కూటు గ్రేడింగ్ చేస్తారు. గ్రేడింగ్ చేసి మళ్ళీ పారుగాయలు పక్కన పోస్తారు. పారుగాయలు పక్కన పోసి ఆ పారుగాయలు ఏం చేస్తారంటే మళ్ళీ పారుగాయలు వాటి రేటు ఉండదు, పారుగాయలు పక్కన పోసేయటమే. వాటిని కూడా తీసేస్తారు, కాటాలోంచి తీసేస్తారు వాటిని కూడా. ఒక ట్రై కాటా పెడతారు మొత్తం. అలా అన్ని ట్రైలు కాటా పెట్టుకొని ఆ అమౌంట్ ఇస్తారు. ఆ ట్రైకి ఎంత వచ్చిందో కాటా మొత్తం ట్రైలు అన్ని కాటా పెట్టుకొని ఎంత అయితే అంత, ఎన్ని క్వింటాలు వచ్చిందో అన్ని క్వింటాలు ఇస్తారు. ముందు పారుగాయ తీసేస్తారు. ఇలా ఏ రైతు ఆ రైతు ఎన్ని బాక్సులు అయినా ఆ బాక్సులు రాస్తారు. ఇరవై బాక్సులు అయితే ఇరవై బాక్సులు, ముప్పై బాక్సులు అయితే ముప్పై బాక్సులు దాని మీద రాస్తారు. ప్యాకింగ్ అయితే బాగా చాలా జాగ్రత్త చేస్తారు వీళ్ళు. ప్యాకింగ్ ఏంటంటే అక్కడ నుంచి వస్తారు కదా, ఢిల్లీ నుంచి వచ్చేవాళ్ళు వీళ్ళు. చక్కగా కాయకి కాయకి తగలకోకుండా పేపరు పేపర్ కూడా ఎక్కువ వేసి మొత్తం దాంట్లో ట్రైలో పేపర్ అడుగున పేపరు, అటు సైడ్ పేపరు, ఇటు సైడ్ పేపరు ఫుల్గా వేసి చక్కగా నీట్గా ప్యాక్ చేస్తారు. ఎందుకంటే చాలా దూరం వెళ్ళాలి కదా బండి, దగ్గర దగ్గర ఢిల్లీ వెళ్ళాలి, ఏదన్నా ఢిల్లీ వెళ్ళాలి. చాలా రోజులు ఒక దగ్గర దగ్గర ఒక ఐదు ఆరు రోజులు ఒక పది రోజులు లోపు పట్టినా సరే కాయ పాడవదు. ఇదైతే తొమ్మిది క్వింటాలు వచ్చింది. ఈ రైతుదైతే తొమ్మిది క్వింటాలు వచ్చింది. తొమ్మిది క్వింటాలు ఎన్ని బాక్సులు అయినాయో ముందు ఒక బాక్స్ కాటా పెడతారు. కాటా పెట్టి ఆ లెక్క ప్రకారం వాళ్ళకి రాస్తారు. ఇలా తీసేస్తారు ముంగకాయలు, ఏ ట్రైలు ఆ ట్రైలు తీసేస్తారు. ఈ రోజు వచ్చిన కాయ అయితే అది అది ఆ గుట్ట కాయలు అయితే చాలా బాగున్నాయి. ఈ రోజు అయితే రెండు మూడు లాట్లే వచ్చినాయి, ఎక్కువ రాలేదు కాయలు ఇక్కడికి. ఈరోజు అయితే ఎక్కువ ప్యాకింగ్ ఉన్నాయి. ఈ ప్యాకింగ్ మొత్తం వీళ్ళు అవ చేసి ఏ టైం అయినా తెల్లారినా సరే ఏ టైం అయినా సరే వీళ్ళు ప్యాకింగ్ అవ చేసేస్తారు. ముందు ప్యాక్ చేసే లోడ్ అంతా లోడ్ అంతా ట్రైన్లో ప్యాక్ చేసి రెడీగా ఉంచితే లారీ వస్తే లారీకి వస్తే లారీకి ఎత్తేసేస్తారు. చాలా వరకు ప్యాకింగ్ కొన్ని కొన్ని అయిపోయినాయి. ఇక అవతల పక్క ఒక నాలుగైదు లాట్లు ఉన్నాయి. లోపల కలెక్టర్ మూటలు కూడా బండి వస్తే కలెక్టర్ మూటలు కూడా ఎత్తేస్తున్నారు. చూడండి ఇక్కడ ఏంటంటే ట్రైల్ అంది, ట్రైల్ తీసుకొచ్చి అక్కడ పెడతానికి ఒకళ్ళు, తర్వాత వచ్చి ట్రైల్లో పేపర్ వేయటానికి ఒకళ్ళు, తర్వాత వచ్చి మళ్ళీ కాయలు ప్యాక్ చేసేది గ్రేడింగ్ చేసుకొని కాయలు దాంట్లో ప్యాక్ చేసుకునేది ఒకళ్ళు, తర్వాత మళ్ళీ వాటిని మొత్తం పేపర్ మీద పెట్టేసేసి స్టిక్కర్ వేస్తారు, స్టిక్కర్ వేసేది ఒకళ్ళు, తర్వాత మళ్ళీ ఆ ట్రై తీసుకెళ్ళి ఇంకో వేరే ట్రైలో ఒక లాట్ దగ్గర పెడతానికి ఇంకొకళ్ళు, అలా మొత్తం దేని దానికి సపరేట్గా డివైడ్ అయిపోయి వీళ్ళు ఈ ప్యాక్ చేస్తారు.
ప్యాకింగ్ వీళ్ళకే కుదిరిద్ది. ఎక్కువ శాతం ఇటు సైడ్ వాళ్ళు ఉండరు, ఢిల్లీ నుంచే వస్తారు వాళ్ళు ప్యాక్ చేయడానికి. ఇక్కడ ఎంతమంది సేట్లు వచ్చినా, మామిడికాయ సేట్లు ఎంతమంది రేట్లు వేసినా సరే అక్కడి నుంచే ప్యాక్ చేసేవాళ్ళు అక్కడి నుంచే తెప్పించుకుంటారు. మనుషులు అక్కడి నుంచే వస్తారు. ఈరోజు అయితే కాయలు అయితే ఫుల్గానే ఉన్నాయి. నిన్నటి పాట పాడిన కాయలు ఎట్టుంది మొత్తం ఈ మొత్తం ప్యాక్ చేసేయాలి ఇవాళ. ఏదో ఒక కూట వచ్చింది. ఇది అన్నీ మంగుకాయలే ఉన్నాయి. ఒక పది ట్రైలు పదిహేను ట్రైలు మంగుకాయలు, తతిమ ఇరవై ట్రైలు వచ్చి మంచి కాయలు ఉన్నాయి. మామూలుగా ట్రై మీద ట్రై కాటా పెట్టుకొని దాంట్లో పోసుకుంటున్నారు. ఎక్కువ లోడ్ వస్తే మాత్రం కంపల్సరీ కాటాకి వెళ్ళి కాటా పెట్టి రావాల్సి వచ్చేది. మామూలుగా ఒక ముప్పై ట్రైలు నలభై ట్రైలే కదా కాటా పెడుతున్నారు. ఇవి ఇప్పుడు పోసిన కాయలు ఏంటంటే ఈ కొంచెం మంగు మచ్చ ఉన్న కొంచెం సెకండ్ క్వాలిటీ కాయలు ఇక్కడ పోసారు. ఇవి ఇవైనా చూడండి ఎంత క్వాలిటీ ఉన్నాయి కాయలు. అయితే లైట్గా ముంగను మచ్చ మచ్చ టైపులో కాకుండా కొంచెం లైట్గా ఏదో రాతి ముంగులాగా గీ సారలాగా వచ్చినాయి. ఇవి చాలా అయినాయి కాయలు. అదిగో అప్పుడు ఆ అవతల ఇంకో లాటు కొడుతున్నారు, అవి మంచి కాయలు. అందులో గ్రేడింగ్ చేసిన తర్వాత వచ్చిన కాయలు ఇవి, అవి మంచి కాయలు. ఇవాళ ఈ మూడు లాట్లే అంటే వస్తాయేమో కానీ ఇవాళ ఇవాళ తక్కువ కోతలు తక్కువ ఉన్నాయి ఈరోజు. కలెక్టర్ కాయ చూడండి ఎలా ఉందో. కలెక్టర్ కాయ కూడా నిగనిగలాడుతుంది. అసలు కలెక్టర్ కాయ మామూలుగా సంచుల్లో ఎత్తేస్తారు, వీటిని కూడా ట్రైల్లో పెట్టారు. సంచుల్లో ఎత్తేసేసి మామూలుగా బా చెన్నై కానీ లేకపోతే బొంబాయి కానీ లేకపోతే నాగపూర్ కానీ పంపిస్తారు. ఇక ఈ కాయల రేటు వచ్చి నలభై ఐదు వేల రూపాయలు వేశారు. ఐదు క్వింటాలు ఉన్నాయి. ఐదు క్వింటాల కాయలకి టన్ను వచ్చి నలభై ఐదు వేల రూపాయలు వేశారు. కేజీ అంటే టన్ను నలభై ఐదు వేల రూపాయలు. ఇది ఎలా ప్యాక్ చేస్తున్నారు చూడండి. ఏంటంటే బా కలెక్టర్ కాయ తోతాపూరి కాయ చూడండి, అవి కూడా ఢిల్లీ తీసుకెళ్తున్నారు. ఇదివరకు ఏంటంటే ఓన్లీ బంగినపల్లి కాయే ప్యాక్ చేసుకునే లేరు. ఇప్పుడు ఈ కలెక్టర్ కాయ తోతాపూరి కాయ చూడండి ఎలా ఉందో, గోల్డ్ కాయ లాగా ఉంది. చక్కగా గోల్డ్ నిగ నిగ నిగలాడుతుంది, పచ్చ రంగు వేసినట్టుంది. ఆ కాయ కూడా చక్కగా నీరు దాంట్లో ప్యాక్ చేసుకుంటున్నారు. అది ప్యాకింగ్ చూడండి ఎలా చేస్తున్నారు. అలా కొన్ని కింద వరుస పెట్టుకొచ్చేసి పైన పేపర్ వేసి మళ్ళీ అలా కింద వరుస పెట్టుకొచ్చేసి పైన పేపర్ వేస్తారు. ఇదిగో ఈ ఎంటీ ట్రైకే ఇలా పేపర్ వేసారు.
ఏ లాట్ కాడ ఆ లాట్ కాడ ఆ మనిషి కూర్చోవటం, గ్రేడింగ్ చేసేసుకోవటం, మంచికాయ తీసుకోవటం, మంచికాయ దాంట్లో వేసేసుకోవటం, కొంచెం ఏదన్నా మంగు కానీ మచ్చ కానీ లేదన్నా పిక్కకాయ అయితే పక్కన పెట్టేసేస్తారు. మంచికాయ అయితే చక్కగా దాంట్లో పెట్టేసేసి ప్యాక్ చేసేస్తున్నారు. ఇక్కడ నుంచి చాలా దూరం వెళ్ళాలి కదా, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఏమో ఎన్ని రోజులు పట్టినా కాయ సేఫ్గా వెళ్ళాలి కదా. కాయ కూడా చెక్కు చెదరదు, ఎలా ఉందో కాయ అలాగే ఉంటుంది, చెక్కు చెదరను కూడా చెదరదు. కాయ కూడా నీట్గా నిదానంగా పెడతారు. కాయ కూడా దాంట్లో ఇసరట్లేదు, ఎందుకంటే ఇసిరితే ఏమైందంటే కాయ కాయ తగిలి డ్యామేజ్ వచ్చేస్తుంది అక్కడ కాయ. మామిడికాయ బాక్స్ ప్యాకింగ్ అయితే ఢిల్లీ వాళ్ళు బాగా చేస్తారు. వీళ్ళు అక్కడ నుంచి సేట్లు అక్కడ నుంచే తెప్పించుకుంటారు వీళ్ళని. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి. మా వీడియోస్ నచ్చితే బాయ్.